మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
బిగ్ బాస్ రియాలిటీ షోకి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. టీఆర్పీ రేటింగ్ విషయంలో స్టార్ మా ఛానల్ని మరోసారి ఇండియాలోనే టాప్ వన్ ఛానల్గా నిలబెట్టింది ఈ బిగ్గెస్ట్ రియాలిటీ షో. అయితే బిగ్ బాస్ సీజన్ సెవెన్ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. తెలుగులో దీనికి ఉండే క్రేజే వేరు. అంతేకాకుండా ఏ భాషలో అయినా సూపర్ సక్సెస్ అయిన రియాలిటీ షో ఇది. ఈ షోలో పాల్గొన్న కంటెస్టెంట్స్కు ప్రేక్షకుల ఆదరాభిమానాలు కూడా పెరుగుతాయి. అంతేకాకుండా స్టార్ యాక్టర్స్కు సెకండ్ ఇన్నింగ్స్ కోసం ఈ షో బాగా ఉపయోగపడుతుందనే చెప్పాలి. ఇక ఈ విషయం పక్కన పెడితే బిగ్ బాస్ సీజన్ సెవెన్లో కంటెస్టెంట్గా వచ్చి తన గ్లామరస్ అందాలతో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసిన ఓ భామ తాను పదిహేను లక్షలు నష్టపోయా అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ తన ఆవేదన వ్యక్తం చేసింది. ఇంతకీ ఆమె ఎవరు, ఎలా నష్టపోయింది, ఆమె కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. బాలీవుడ్ భామ Kiran Rathod south to north వరకు మంచి క్రేజ్ ఉన్న అమ్మాయి. హిందీ సినిమాతో కెరీర్ ప్రారంభించిన ఈ ముద్దుగుమ్మ టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది. నువ్వు లేక నేను లేను చిత్రంలో కీలక పాత్రలో నటించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఆ తర్వాత తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళ భాషలలోనూ నటించి తనకంటూ ఓ స్పెషల్ క్రేజ్ సంపాదించుకుంది. అయితే రెండు వేల పదహారు నుంచి చిత్ర పరిశ్రమ నుంచి కనుమరుగైపోయింది. ఇక Bigg Boss Telugu season seven ద్వారా మరోసారి తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది కిరణ్ రాథోడ్. తన అందచందాలు, క్యూట్ స్మైల్తో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసింది. కానీ ఎక్కువ రోజులు హౌస్లో ఉండలేకపోయింది. వచ్చిన మొదటి వారమే అనూహ్యంగా ఎలిమినేట్ అయ్యి ఫ్యాన్స్ను నిరాశపరిచింది. ఇక ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ భామ ఇప్పుడు తన ఇన్స్టాలో షాకింగ్ పోస్ట్ పెట్టింది. ప్రస్తుతం ఫ్రాన్స్లో ప్రతిష్టాత్మక కేన్స్ ఫిలిం ఫెస్టివల్ జరుగుతుంది. ఈ ఈవెంట్కు కిరణ్ రాథోడ్ కూడా హాజరు కావాల్సి ఉంది. ఇందుకోసం ఆమె ఇప్పటికే గత నెలలోనే వీసాకు అప్లై చేసింది. కానీ ఇప్పటికీ ఆమెకు వీసా రాలేదు. అక్కడ హోటల్ బుకింగ్స్, ట్రావెల్ బుకింగ్స్ అన్నీ చేసేసుకుంది. అందుకోసం ఏకంగా పదిహేను లక్షలు ఖర్చు చేసింది. ఇంకా వీసా రాకపోవడంతో కిరణ్ రాథోడ్ మానసికంగా కూడా తీవ్ర ఒత్తిడికి లోనైనట్లుగా వెల్లడించింది. ఇక తన ఆవేదనంతా వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. కేన్స్ ఫిలిం ఫెస్టివల్స్కు మే పదమూడవ తేదీనే వెళ్ళవలసి ఉంది. ఇప్పటికే మా టీం అంతా అక్కడికి చేరుకుంది. నేను మాత్రం నెల రోజులైనా వీసా కోసం ఎదురు చూస్తూనే ఉన్నా. ఇప్పటికే ముందస్తుగా హోటల్ బుకింగ్, ట్రావెల్ బుకింగ్ ఖర్చుల కోసం సుమారు పదిహేను లక్షలు ఖర్చు చేశా. దీని కారణంగానే మానసికంగా తీవ్రమైన ఒత్తిడికి గురయ్యా. దీనిపై సదరు వీసా సంస్థ సమాధానం చెప్పాలంటూ డిమాండ్ చేసింది. ప్రస్తుతం కిరణ్ రాథోడ్ చేసిన ఈ పోస్ట్ నెట్టింట చర్చనీయాంశంగా మారింది. చాలా మంది కిరణ్కు ఎదురైన ఈ సంఘటన చూసి షాక్ అవుతున్నారు.
ఇక ఇది చూసిన అభిమానులు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. అసలు ఎందుకు అలా వీసా ఇవ్వలేదు, కారణమైనా చెప్పారా? సెలబ్రిటీలకే ఇలాంటి పరిస్థితులు ఎదురైతే సామాన్యులు విదేశాలకు వెళ్ళాలంటే ఇంకా కష్టమంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి కిరణ్ రాథోడ్కి ఇప్పటికైనా వీసా వస్తుందేమో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.